శనివారం రోజున Tirupati నగరం గోవిందనామ స్మరణలతో మారుమ్రోగింది. Tirupati నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తి భావాన్ని మరింత పెంచాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలను చేపడుతున్నారు. అందులో భాగంగా ఉదయం 5 గంటల నుంచి దాదాపు 100 మంది భజన మండల కళాకారులు, భక్తులు చిరునామాలు ధరించి సంప్రదాయ వస్త్రాలతో, మంగళ వాయిద్యాలు, తప్పట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు అన్నూరు మునిరత్నమాచారి, వెంకటాద్రి మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సూర్యప్రకాష్, గుండాల గోపీనాథ్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మునినాథారెడ్డి, వాసుదేవరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, వాసు, విజయభాస్కర్ రెడ్డి, విక్రమ్ స్వామి, నరసింహారెడ్డి, కృష్ణమూర్తిరెడ్డి, మేకల గంగయ్య, మురళీరెడ్డి, బాబు, విగ్రహాల కళ్యాణి, జయమ్మ, పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
ఆదిదేవుని సన్నిధిలో నగర సంకీర్తన ప్రతి శనివారము ఆపకుండా భక్తాదులందరూ కూడా వచ్చి ఇక్కడ భజన ప్రారంభం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా భగవంతుడు అనుగ్రహం ఎల్లవేళ కాచి కాపాడుతని కోరుకుంటూ, అదేవిధంగా 5 గంటలకి ప్రారంభం చేస్తూ నగర సంకీర్తన తిరుమాడ వీధుల్లో వాకింగ్ చేసినట్లు ఆ గోవిందనామ స్మరణ ప్రతి ఒక్కరికి వినిపిస్తూ, ఇంకా ఆ స్మరణ ఇన్ని వాళ్ళందరూ కూడా తెలియని వాళ్ళందరూ కూడా వచ్చి భజనలో హాజరయ్యి ప్రతి ఒక్క బృందం ప్రతి ఒక్క భక్తునికి చెప్పబోయేది ఏమిటంటే, ఇది సామాన్యంగా దొరకదు, ఈ అవకాశం అనేది సామాన్యంగా దొరకదు. ఎంతో పుణ్యం చేసింటే తప్ప ఈ అవకాశం రాదు. తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని ప్రతి శనివారం 5 ఏళ్లకంత ఈ బృందంలో హాజరయ్యి నగర సంకీర్తన భారీ ఎత్తున చేయాలని కోరుకుంటూ ఇది ముందుకు నడిపిస్తున్న మన గుండాల గోపీనాథ్ అన్నకి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరిని ఫోన్ చేసి పిలిపించి ఈ నగర సంకీర్తన ప్రతి వారం అది ఎంత వాననే కానీ వరదనే కానీ వాళ్ళకందరికి కూడా రైన్ కోట్స్ ఇచ్చి ఈ సంకీర్తన కొనసాగిస్తున్నాడంటే ఆ భగవంతుడు ఆయన కూడా కాచి కాపాడాలని కోరుకుంటూ.
ఈ యొక్క నగర సంకీర్తన 6 మందితో స్టార్ట్ అయ్యి 100 మందితో జరుగుతూ ఉంది. ఈ 100 మంది 1000 మందిగా రావాలని Tirupati ప్రజలందరినీ కోరుకుంటున్నాము. అదేవిధంగా పూర్వజన్మలో మనం ఎప్పుడూ పుణ్యం చేశాం కాబట్టి ఈ Tirupati లో మనం నివసిస్తున్నాము. ప్రతి ఒక్కరూ మనకు ఈ Tirupati లో నలుమూలైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అదేవిధంగా కాణిపాకం వినాయక స్వామి, తిరుమల Tirupati దేవస్థానం అఖిలకోటి బ్రహ్మాండమైన వెంకటేశ్వర గుడి, గోవిందరాజ ఆలయం, అలివేలు మంగాపురం రామాలయం, శ్రీకాళహస్తి మనకెంతో పూర్వజన్మ సుకృతం వల్ల ఇక్కడ మనం నివసిస్తున్నాము. ప్రతి ఒక్కరూ పలు విధాలుగా ఇబ్బందులు ఉంటాయి. షుగర్, ఆరోగ్య సమస్య, డబ్బు సమస్య, వీటికంటే ముందు గోవింద గోవింద అనే నామస్మరణం ప్రతి ఒక్కరూ ప్రతిరోజు దేవుణ్ణి మీరు స్మరిస్తే ఆ దేవుడు మిమ్మల్ని కాపాడుకుంటాడు. కష్టాలు వచ్చినప్పుడు దేవుడా అనేది ఎందుకంటే కష్టం రాకున్నప్పుడే దేవుడా దేవుడా గోవిందా గోవిందా నారాయణ అనే.